అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రంలో ప్రతి ఏటా కూడా కొండమీద రాయుడు స్వామి గారి రథోత్సవము కార్యక్రమం ఈరోజు జరగడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఈరోజు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కళ్యాణానికి కూడా ఈరోజు పూజా కార్యక్రమాలు జరగడం జరిగింది. ప్రతి ఏటా కూడా స్వామివారు ఇక్కడ వెలిసినప్పటి నుంచి కూడా బండారు కుటుంబం నుంచి పట్టు వస్త్రాలు కూడా కళ్యాణానికి మేము ఇచ్చే అదృష్టాన్ని కూడా మాకు స్వామివారు ఇవ్వడము చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాము. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉన్నతంగా ఉండాలని కూడా ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో మేము కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఉత్సవాలన్నింటినీ కూడా దాదాపు 10 రోజులు జరిగే ఉత్సవాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా ఈ రథోత్సవంలో పాల్గొన్నారు. పొద్దున హోమంతో మంచి కార్యక్రమము మొదలుపెట్టి ఈరోజు ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, నియోజకవర్గంలో సస్యశ్యామలంగా ఉండాలని కూడా కోరుకున్నాము.
ఎమ్మెల్యేగా అయ్యి మొదటిసారిగా ఈ కార్యక్రమం
చేస్తున్నామండి. దీనికి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే మా సొంత నియోజకవర్గంలో స్వామివారు వెలిసినప్పటి నుంచి కూడా మా కుటుంబము ఇక్కడ పూజా కార్యక్రమాలు నిత్యం చేస్తూ గుడికి కూడా డోనర్స్గా, ఫస్ట్ డోనర్స్గా మనం ఉండడం అండ్ ఈ రోజు ఉన్నత పదవిలో ఎమ్మెల్యేగా ఈ రోజు ఈ రథోత్సవంని పాల్గొని హోమాలు చేసుకుంటూ ఈ రోజు పూజా కార్యక్రమం చేసినందుకు చాలా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నామండి. ఈరోజు బుక్కరాయ సముద్ర తేరులో ఏదైతే కొండమీద రాయుడు గారి రథోత్సవం కార్యక్రమానికి సహకరించినటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా పోలీస్ అధికారులకు ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా వచ్చేటువంటి భక్తులకు కూడా సౌకర్యాలు అందించే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా మంచిగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రతి అధికారికి కూడా, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి కూడా ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా ప్రెస్ వాళ్ళందరికీ.